కార్తీక మాసం రెండవ సోమవారం సందర్భంగా సుప్రసిద్ధ శైవ క్షేత్రం పంచారామాల్లో ఒకటైన త్రిలింగ క్షేత్రాల్లో ప్రాముఖ్యమైన అష్టాదశ శక్తి పీఠాల్లో 12వ శక్తిపీఠముగా విరాజిల్లుతూ దక్షిణ కాశీగా పిలువబడుతున్న మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి ఆలయాన్ని భక్తులు అధిక సంఖ్యలో సందర్శించారు. పవిత్ర కార్తీక మాసం రెండవ సోమవారం కావడంతో తెల్లవారుజాము నుండి భక్తులు దేవాలయానికి విచ్చేసి సప్త గోదావరిలో పుణ్య స్నానాలు ఆచరించి దీపాలు వెలిగించి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ రోజు సుమారు 30,000 మంది భక్తులు దర్శించుకుంటారని, సుదూర ప్రాంతాల నుండి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆలయ కార్యనిర్వహణ అధికారి అల్లు వెంకట దుర్గా భవాని తెలిపారు. ట్రాఫిక్ కు ఎటువంటి అంతరాయం కలగకుండా రామచంద్రాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకట నారాయణ పర్యవేక్షిస్తున్నారు.
అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి 100 రూపాయలు విరాళంగా సమర్పించి
అమ్మ రావాలి, నడవండి, రండి స్వామి, ఎదరకండి, ఎదరకు రావాలండి, ఎదరకండి.
పాలండి
మధ్యాహ్నం తొలిపారు కదండి.
కార్యక్రమానికి విరాళంగా సమర్పించి ఉన్నారు. గుత్తుల అప్పల స్వామి గారు 100 రూపాయలు విరాళంగా సమర్పించి ఉన్నారు.
సహ కుటుంబాన క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య
సత్యసాయి
అభివృద్ధి ఫల
సుధీర్ 100 రూపాయలు అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి విరాళంగా సమర్పించి
కార్తీక దామోదర సంపూర్ణ అనుగ్రహ.
ఓం నమః శివాయ. శ్రీ మాణిక్యాంబా సమేత శ్రీ భీమేశ్వర స్వామినే నమః. ద్రాక్షారామ క్షేత్రంలో విశేషంగా కార్తీక మాస పర్వదిన సందర్భంగా ఇవాళ కార్తీక శుద్ధ త్రయోదశి సోమవారము చాలా భక్తి శ్రద్ధలతో స్వామివారికి అభిషేకాలు పూజలు అన్నీ కూడా విశేషంగా జరుగుతున్నాయి. ఈ ద్రాక్షారామ క్షేత్రానికి యావన్ మందులు భక్తులు విచ్చేసి ఆ మాణిక్యాంబా సమేత భీమేశ్వర స్వామి వారు అనుగ్రహ ప్రసాదం ఏంటయ్యా అంటే భోగమోక్ష ప్రదాయక భీమేశ్వర అని చెప్పబడింది. దర్శన మాత్రం చేతే భోగము, అంత్యమున మోక్షాన్ని కలిగించే క్షేత్రము ద్రాక్షారామ క్షేత్రము. కాబట్టి ఈ యొక్క క్షేత్రానికి భక్తులు యావన్ మంది విచ్చేసి స్వామివారి అనుగ్రహాన్ని పొందుతారని, అందున కార్తీక మాసంలో కార్తీక దామోదరుడుగాను హరికేశవులకి సంబంధించిన మాసంగాను ఈ యొక్క భగవంతుడి దర్శనం చేసుకుంటే స్వయంభూలింగము ద్రాక్షారామ క్షేత్రము, మాణిక్యాంబ అమ్మవారి అష్టాదశ శక్తిపీఠాల్లో 12వ పీఠము. ఇటువంటి క్షేత్రాన్ని మనం జీవనంలో జీవించి ఉన్నంతకాలంలో ఒక్కసారైనా దర్శనం చేసుకోవాలి. చేసుకున్నట్లయితే మనకు జీవించి ఉన్నంతకాలము భోగము, అంత్యమున మోక్షము ప్రసాదిస్తారు. శుభం భవతు.
దుర్గభవాని శ్రీ భీమేశ్వర స్వామివారి దేవస్థానం ద్రాక్షారామం సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి. పంచారామ క్షేత్రమైనటువంటి శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామివారి దేవస్థానంలో కార్తీక మాసం రెండవ సోమవారం సందర్భంగా ఇక్కడ విచ్చేసేటువంటి భక్తులందరికీ కూడా అతి శీఘ్రంగా దర్శనం అయ్యే విధంగా క్యూ లైన్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ భక్తులకు ఉచిత దర్శనంతో పాటుగా విశిష్ట దర్శనం, శీఘ్ర దర్శనం అనేటువంటి 3 రకాల క్యూ లైన్లు మేము నడిపించడం జరుగుతుంది. ఇక్కడ శ్రీ స్వామివారు అభిషేక ప్రియుడు కాబట్టి సోమవారం సందర్భంగా అభిషేకం చేసుకునేటువంటి భక్తులందరికీ కూడా అభిషేక దర్శనాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ విచ్చేసేటువంటి భక్తులందరికీ కూడా ఈరోజు అన్నదానం నిమిత్తం ఈ గ్రామస్తులు ఈరోజు దేవాలయ ప్రాంగణంలో చేయడం అనేటువంటిది ఆనవాయితీ. కాబట్టి అదేవిధంగా భక్తులకి, ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకి అటు స్త్రీలకు పురుషులకు వేరువేరుగా టాయిలెట్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే తాత్కాలిక టాయిలెట్లు కూడా అదనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఉచిత మంచినీటి సదుపాయం కావచ్చు, అలాగే ఉచిత ప్రసాదం కావచ్చు, ఇవన్నీ కూడా దేవస్థానం ఇతర శాఖల సమన్వయంతో ఈ భక్తులను రద్దీని దృష్టిలో ఉంచుకుని చక్కగా ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా శ్రీ భీమేశ్వర స్వామి వారిని, శ్రీ మాణిక్య అమ్మవారిని దర్శించేందుకు ఈ ద్రాక్షారామ క్షేత్రానికి విచ్చేయాల్సిందిగా కోరుతున్నాను.